ప్రజలారా, మరి మన రాష్ట్రంలో అలాగే రెండు రాష్ట్రాల్లో గడిచిన 2 దినాలు, ఈరోజుకు మూడో దినం ముంతా సైక్లోన్, ముంతా తుఫాన్ మరి విపరీతంగా గాలులతో కూడినటువంటి వర్షాలు, మరి లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షితమైన ప్రాంతాలకు ప్రభుత్వాలు తరలించట, మనము వాతావరణం కేంద్రం ఇచ్చినటువంటి ఆ వార్తలు వింటూ వచ్చాం. మనవంతు మనము చక్కగా ప్రార్థించాం. మరి ప్రార్థనకు ఫలితంగా ఏ ఆస్తులు నష్టం జరగకుండా, ప్రాణహాని జరగకుండా దేవుడు సురక్షితంగా కాచి కాపాడుతూ వచ్చాడు. ఇక తీరం దాటింది అనే వార్తలు వస్తున్నాయి ముంతా తుఫాన్. కాబట్టి ఇంకా ప్రార్థన చేయవలసినటువంటి అవసరత ఎంతైనా ఉంది. మనం ప్రార్థించాలి. ప్రార్థిస్తే దేవుడు కార్యం చేసే దేవుడు కదండి. సముద్రం మీద యేసు ప్రభు నడుస్తున్నప్పుడు మరి వాడను అల్లకల్లోలంగా ఊపినటువంటి ఆ సముద్రపు ఆ అలలు కానీ ఆ గాలి కానీ మరి ఆ ప్రాంతాన్ని చూసి భయపడుతున్నటువంటి శిష్య బృందాన్ని ధైర్యపరిచి గాలిని గద్దించగా నిమ్మలమైంది. గాలిని గద్దించగా నిమ్మలమైంది. చూడండి, ఇప్పుడు కూడా గాలులు ఎక్కువగా వస్తున్నాయి. వర్షం కొంచెం తగ్గింది. ఈరోజు 29వ తారీఖు, మరి ఈరోజు కూడా ఉందని చెప్పేసి వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. తీరాన్ని తాకింది అని మనకు వార్తలు వస్తున్నాయి. కాబట్టి దేవుడు గాలిని గద్దించగలిగిన దేవుడు, ఆపగలిగిన దేవుడు, అలాగే సముద్రపు అలలను ఆపగలిగిన దేవుడు, సముద్రంలో పుడుతున్నటువంటి వాయుగుండాన్ని ఆపగలిగినటువంటి ఆ దేవాతి దేవుణ్ణి సన్నిధిలో మనము ప్రార్థన చేస్తే దేవుడు కార్యాలు చేస్తాడు. కాబట్టి వాతావరణం అంతా దేవుడు చక్కగా మరి నిమ్మలపరిచినట్లు అందరూ ప్రార్థన చేయాలి. దేవుని పిల్లలు దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు కార్యాలు జరిగిస్తాడండి. దయచేసి ఈ విషయాన్ని గమనించి అందరూ ప్రార్థన చేయవలసిందిగా మనవి. ఎటువంటి హాని నష్టం జరగకుండా దేవుడు అద్భుతమైన కార్యాలు జరిగిస్తూ వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఒక్కసారి అందరూ లైవ్లో ఉన్నవారు మరి దేవుని సన్నిధిలో కళ్ళు మూస్తే ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, వందనాలు, స్తోత్రాలు. అయ్యా, ప్రకృతిని ప్రభువా మీరు ఆపగలిగిన దేవుడు, ప్రకృతిని మీరు సృష్టించారు కాబట్టి నైనా ప్రభువా, ఈ గాలులు చెట్లు నష్టము అయ్యా ప్రభా, అలాగేనైనా ఆస్తుల నష్టం జరగకుండా ఈ గాలులను మీరు ఆపుతూ వచ్చారు. అయ్యా, చిన్న చిన్న అవాంతరాలు ఎక్కడైనా జరిగి ఉంటే ఆ ప్రాంతంలో మీరు వారిని ఆదుకొని కృప చూపించండి. ప్రభుత్వం వారికి, వాతావరణ కేంద్రానికి చక్కటి జ్ఞానం ఇచ్చి మీరు నడిపిస్తున్నారని నమ్మి స్తుతిస్తున్నాను. ఇంకా నడిపించండి, కార్యసిద్ధి కలుగు చేయండి ప్రభా. బిడ్డలందరినీ మీ స్వాధీనం తీసుకోండి, వాతావరణం అంతా మీ స్వాధీనంలో తీసుకొని, గాలిని మీ స్వాధీనంలో తీసుకొని, వర్షాన్ని అయ్యా ప్రభా, ఈ సైక్లోన్ మీ స్వాధీనంలో తీసుకొని మీ కార్యాలు జరిగించి మహిమ పొందమని, ప్రజలందరికీ కావాల్సినటువంటి సదుపాయాలు అవసరతలు మీరే తీర్చి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, మనం మీ పాసానికి చేర్చుకోమని, మీరే దేవుడని అందరూ నమ్మటానికి కృప చూపించమని, అందరు రక్షణ పొందటానికి నీ చిత్తమైతే కార్యసిద్ధి కలుగు చేయమని, మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేయండి, ప్రార్థన మానొద్దు. అందరూ ప్రార్థన చేయవలసిందిగా మనవి. God bless you, God bless you, God bless you, God bless you. Hallelujah.